Hi hello అండి. ఈరోజు వీడియోలో మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మునగాకు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదండి. Anti oxidants, calcium, magnesium, iron ఇలా చాలా గుణాలు కలిగింది మునగాకు. ఈ మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. మొదటిగా ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి నేను 2 గ్లాసుల వరకు కందిపప్పుని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ కందిపప్పుని నీళ్లు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. కందిపప్పుని 1-2 సార్లు శుభ్రం చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా కందిపప్పుని శుభ్రం చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం తరిగి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, టమోటా ముక్కలను, పచ్చిమిరపకాయ చీలికలను, శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకును వేసుకొని 1 స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఇందులోకి 2 గ్లాసుల వరకు నీళ్ళని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పప్పుని మొత్తం ఉడికించుకోండి. ఇప్పుడు మనం తాలింపును రెడీ చేసుకుందామండి. మొదటిగా ఒక పాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలను, ఎండుమిరపకాయలను చీల్చుకొని ఆల్ మిక్సెడ్ పోపును యాడ్ చేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుతూ 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు రెబ్బలను యాడ్ చేసుకొని పోపు మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పోపు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకోండి. చూడండి, పప్పు 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుందండి. చూడండి, ఇలా పప్పు మొత్తం ఉడికిపోవాలి. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని దాన్ని అంతటిని మెత్తగా అయ్యేంత వరకు మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని కొద్దిగా నీళ్ళను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతటిని కలుపుకొని కొద్దిసేపు ఒక 5 నిమిషాల పాటు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఉడికించుకోండి. చూడండి, పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పోపును యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేదాకా మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు పప్పు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మన కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. Bye.